రెండు విషయాలు ఎప్పటికీ మర్చిపోకో రెండు విషయాలు ఎప్పుడు మర్చిపో గుర్తుంచుకోవాల్సినటువంటి ఆ రెండు విషయాలు మర్చిపోకుండా ఉండాల్సిన విషయాలు నిన్ను ఈ లేనప్పుడు నీ తల్లి గర్భంలో నిన్ను సృష్టించినటువంటి విషయం గుర్తుంచుకో నువ్వు జమాతలో ఉన్నా నలుగురులో ఉన్నా బజార్లో ఉన్నా వ్యాపారంలో ఉన్నా ఉద్యోగంలో ఉన్నా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సందర్భమైనా నన్ను పుట్టించినటువంటి నా సృష్టికర్త నన్ను చూస్తున్నాడో గుర్తుంచుకో త్రుటిలు నా ప్రాణాలు తీసేటువంటి మృత్యువు మరణము కూడా నాకున్నది నేను చచ్చిపోతాను అన్న సంగతి గుర్తుంచుకో కాబట్టి మరణాన్ని గుర్తు మరణానికి భయపడమని చెప్పలా మరణాన్ని గుర్తుంచుకో అందుకనే కదా రవి కరీం సలహా సెలవు సమాధుల్ని కబర్స్థాన్ని సందర్శించమన్నారు ఎందుకు నువ్వు కట్టుకున్న ఇంట్లో కాదు నువ్వు ఉండాల్సింది ప్రళయం దాకా పెట్టబోయేటువంటి ఆ మట్టిలో ఆ కబర్స్థాన్ లో నువ్వు పోనుకుంటూ వెళ్లి చూసిరా ఒకవేళ గర్వం తలకెక్కితే ఒకసారి పోయిరా నీకంటే కోటేశ్వరులు పనుకున్నారు అక్కడ నీకంటే పెద్ద పెద్దకున్నారు అక్కడ ప్రవక్తలు అల్ల తల ఇష్టపడినటువంటి సహబాలు అందరూ కూడా మట్టిలోనే పోనుకున్నారు మనం ఎంత మినహా కలగనూ కూర్చుకుంటారు మట్టి నుంచి వచ్చావు తిరిగి మట్టిలోనికి వెళ్ళిపోతావు గుర్తుంచుకో మరణాన్ని మరి మర్చిపోయే విషయాలు ఏంటి ఎవరికైనా నువ్వు చేసినటువంటి మేలుని మర్చిపో ఎవరికైనా నువ్వు మేలు చేస్తుంటే ఎవరికైనా నువ్వు సహకారం చేస్తుంటే ఎవరి మీద నువ్వు వ్యవసాయం చేస్తుంటే సహాయం చేస్తుంటే మరిచిపో ఎప్పుడు చూసినా నేనే చేశాను నేను లేకపోతే నువ్వు ఎక్కడుండేవాడు ఏంటి నువ్వు చేసింది నీ కోసం నీ ఆకృతి కోసం చేసుకున్నా నీ పుణ్యం కోసం నువ్వు చేసుకున్నా తనెందుకు ఎందుకు పత్తు బాకులు తెప్పి పడవటం చేసిన మేలుని మరిచిపో ఒకరు నీకు చేసినటువంటి కీడును కూడా మర్చిపో ఒకరు నీకు చేసినటువంటి కీడును కూడా మర్చిపో మర్చిపో నిన్ను నలుగురులో అగౌరవాలు చేశాడు నీ మీద అనేక రకాలుగా దుష్ప్రచారం చేశాడు నీ హక్కును కాలు రాశాడు అందరిలో పరాపం పాలు చేశాడు విడిచిపెట్టు మర్చిపో వాడి కర్మ వాడు అనుభవిస్తాడు కానీ గౌరవం మా పై వాడి చేతిలో ఉంది లోకం మొత్తం కలిపిన ఎవరిని అగౌరవాలు చేయలేదు ను ప్రసాదించేవాడు గౌరవాన్నిచ్చేవాడు పరాబమలు చేసేవాడు పైవాడు లోకం మొత్తం కలిసి నిన్ను అవమానం చేసినా కానీ అవమానం పాలు కావు సోదరులను ఆలోచించండి